Guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆది ఇక్కడ చూడు, ఆద్య ఇక్కడ చూడురా, ఇక్కడ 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 మేడం. అరే ఆదిగా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఆది. జెస్సీ, మనం ఎక్కడ పోతున్నాం డాడీ? ఎక్కడ పోతున్నామే? మూవీ మూవీ పోతున్నాం. మూవీకా పోదామా? ఓకే పోదాం, మూవీకి పోదాం.
అండ్ మేము ఎక్కడికి వచ్చామంటే పీవీఆర్ మాల్కి అయితే వచ్చాము మూవీ చూడడానికి. సో ఇప్పుడు కార్ పార్కింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఏంటిది డాడీ ఇది? ఏంటిది ఇది? మాలా? మాల్కి వచ్చినామా? అవునా? ఆడుకుంటావా నువ్వు ఇందులో? ఏం ఆట ఆడుకుంటావే? గేమ్స్ ఆడతావా? ఓకేనా? రెడీనా?
అండ్ కార్ పార్క్ చేసే ముందు సెక్యూరిటీ వారు కార్ డిక్కీని అయితే చెక్ చేశారనమాట. కార్ ఇక్కడ పార్క్ చేసి పైకైతే పోతున్నాం అనమాట. ఫిఫ్త్ ఫ్లోర్ వెళ్ళడానికి లిఫ్ట్ అయితే ఎక్కాము. చూస్తున్నారు కదా, లిఫ్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వచ్చానన్నమాట. సినిమా థియేటర్ ఉన్నది ఫిఫ్త్ ఫ్లోర్లోనే. సో ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వచ్చాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా సినిమాస్ అని, అదే అన్నమాట మూవీకి వెళ్ళేది. ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. 1:10కి స్టార్ట్ చేశారంట. సో ఇంకా టైం ఉంది కదా, 1 అవర్. సో మాల్ మొత్తం తిరుగుదాం అనేసి మా బాబు అండ్ మా ఫ్యామిలీ మొత్తం అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట మాల్లో. ఇక్కడ కనిపిస్తున్నది కదా పీవీఆర్ సినిమాస్ అని, అదే అన్నమాట మూవీకి వెళ్ళేది దారి. అండ్ ఇక్కడ టికెట్స్ తీసుకోవాలన్నమాట. మూవీ టికెట్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడున్న హౌస్ హర్రర్ హౌస్ అన్నమాట. ఇక్కడ మాయాద్వీపం లాగా హర్రర్ సీన్స్ అండ్ ఇలా అలాంటి సంబంధించింది అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ టికెట్ కూడా ఉందన్నమాట, టికెట్ తీసుకోవాలి.
ఎవరికైనా హర్రర్ సీన్స్ ఎంజాయ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు హ్యాపీగా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేను మా హస్బెండ్ని అడిగాను, టికెట్ తీసుకొని ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో అని అంటే చాలా భయం అవుతుంది, వద్దు అని చెప్పాడనమాట. అండ్ ఆ టైంలో టికెట్స్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట ఇవ్వడము. సో అందుకనేసి ఇంకా అక్కడ నుంచి ఎగ్జిట్ అయ్యామన్నమాట. నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము, ఆ ఫ్లోర్లో ఏమేమి ఉంటాయనేసి. మా బాబు ఈ ఎస్కలేటర్స్ ఎక్కుతుంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అండ్ మా బాబు ఎస్కలేటర్ ఎక్కడం ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ ఎక్కేటప్పుడు భయపడ్డాడు, బట్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఎక్కుదామని చెప్తుండనమాట. అంటే మేము ఫ్లోర్ చేంజ్ అయ్యేటప్పుడల్లా ఎస్కలేటర్ ఎక్కుతున్నాం కదా, సో చాలా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
జెస్సీగా జెస్సీ.
ఐస్ క్రీమ్ అగో అది కదా 6th floor, 5th. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నది 4th ఫ్లోర్లోనా థర్డ్ ఫ్లోర్లోనా? ఏంటది? అలాగే పోదామా? కిందికి పోదామా? ఫోటో దిగుదామా? తీసుకుందాం తీసుకుందాం తీసుకుందాం.
100 అంట. తీసుకోవద్దు. తర్వాత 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 డాడీ మూవీకి పోయినాక తర్వాత తెచ్చావా? మూవీకి పోయి వచ్చినాక ఆడుకుందాం.
జెస్సీ ఇట్లా పడరా. జెస్సీ అలవాటు జెస్సీని.
పట్టుకోరా.
మమ్మీకి చూడు.
బాగుంది కదా ఇది? డాడీ నీకు కావాలా? డ్రెస్ కావాలా? ఇది బాగుంది కదా? అది ఇది ఇదా?
ఇది చూడు, ఇది బాగుంది.
రేట్ ఎంతనో
చూడు ఎంత.
ఇక్కడ మా పాపకైతే టీషర్ట్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సైజు కూడా మా పాపకి వస్తాయన్నమాట ఆ సైజు. అండ్ ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్ అయితే మెత్తగా ఉంటుంది, వాళ్ళకి కంఫర్ట్ ఉంటుంది కదా. సో అందుకనేసి టీషర్ట్స్ అయితే తీసుకుంటున్నాను. నా చేతిలో ఉన్న పింక్ అండ్ ఎల్లో కలర్స్. మేమేమో పాపకి టీషర్ట్స్ తీసుకుంటుంటే మా బాబు చూడండి బట్టలు పెట్టిన ర్యాక్ ఉంది కదా, దాని కిందికి పోయి అయితే ఆడుకుంటున్నాడు. చూడండి వాని అల్లరి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది అనమాట.
బటన్స్ వచ్చినాయి. ఇగో ఇక్కడ చూడు, లేవు ఒకసారి. అది ఇస్తా, అది ఇప్పియాలా? ఇప్పిస్తా. నిలబడు మరి, నువ్వు నిలబడితే ఇప్పిస్తా. సూపర్ ఉన్నావు. డాడీకి చూడు, బాగుందని చెప్పు. డాడీ బాగుంది ఇప్పి. ఓకే. ఐస్ క్రీమ్ తింటావా?
ఇందులో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు T shirts and shirts, pants, belts and చాలా ఐటమ్స్ అయితే ఇందులో ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఉమెన్స్ కూడా tops, kurtis, palazzos and T shirts అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. బట్ మా పాపకి అండ్ మా బాబుకి ఇద్దరికి తీసుకొని అక్కడ నుంచి అయితే ఎగ్జిట్ అయ్యామన్నమాట. అండ్ ఇక్కడ ట్రైన్ వస్తున్నది కదా, అది పిల్లల కోసం అన్నమాట. పర్ పర్సన్ 100 రూపీస్ అనమాట. అక్కడనే 3 రౌండ్స్ అయితే వేశారంట. మేము మా బాబుని ఆడిపిద్దాం అనుకున్నాము. బట్ మళ్ళీ మూవీ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆడిపించుకొని తీసుకుపోదాం అనుకున్నాం. బట్ వెళ్ళేటప్పుడు వీలు కాలేదన్నమాట. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు మా బాబునైతే అందులో ఆడిపిస్తామన్నమాట.
నడు.
అండ్ ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇది మొత్తం పిల్లలు ఆడుకునే గేమ్స్ అన్నమాట. ఇంకా మా బాబు చిన్న ఉన్నాడు కదా, ఆ గేమ్స్ అయితే అర్థం కాదు. ఇంకా కొంచెం పెద్దగా ఉన్న పిల్లలకైతే ఇంకా మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారు. కొద్దిసేపు బైక్ పైన కొన్ని కొన్ని గేమ్స్ బాల్స్ తోటి అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బాల్స్ తోటి ఆడుకున్నాడు కొద్దిసేపు సరదాగా. అండ్ ఇక్కడ ఈ గేమ్స్ ఆడడానికి ప్రైస్ వచ్చేసి 500 అనమాట టికెట్. సినిమా థియేటర్లోకి వెళ్ళడానికి టైం అయితే అయిందనమాట. మూవీకి వెళ్ళే ముందు కొంచెం తినేసి వెళ్దామనేసి కేఎఫ్సీలోకి వెళ్తే ఇంకా అక్కడ స్టార్ట్ చేయలేదన్నమాట. సో కేఎఫ్సీ స్టార్ట్ చేయలేదనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఒక మ్యాంగో జ్యూస్ అండ్ ఒక చికెన్ టన్నెల్ అని ఆర్డర్ ఇచ్చాము.
Jessie Jessie.
మేము ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అయితే వచ్చాయి. Mango juice and chicken tunnel అనమాట. మ్యాంగో జ్యూస్ అండ్ టన్నెల్ చాలా బాగున్నాయి. లైట్గా తిన్నామన్నమాట. ఎప్పుడు రొటీన్గా ఇంట్లోనే తిన్న తిన్న ఐటమ్సే తినకుండా కొత్త ఐటమ్స్ని ట్రై చేయాలన్నదే నా ఒపీనియన్. అండ్ మా హస్బెండ్ కూడా సేమ్ ఒపీనియన్ అనమాట. లైఫ్ ఎంజాయ్ చేయాలన్నదే మా హస్బెండ్ది అండ్ నాది, ఇద్దరు మైండ్ సెట్ సేమ్ అనమాట. ఎప్పుడు డబ్బే కాకుండా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అండ్ మనకు నచ్చినట్టు బతకాలి. ఎవరో ఏమనుకుంటారో అని ఎప్పుడు మనమైతే అలా మన మనసునైతే బాధ పెట్టొద్దనమాట అని నా ఉద్దేశం. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టేనా కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ థియేటర్లోకి వెళ్ళడానికైతే ఇగో లోపలికి వచ్చాము, అలో చేశారనమాట. ఎగ్జాక్ట్గా 1:10కి అయితే ఇందులోకి అలో చేశారనమాట. ఇంకా థియేటర్లోకి వెళ్ళాలి.
పైకి పైకి పైకి.
థియేటర్ మాత్రం చాలా బాగుంది. మొత్తం లైట్స్ ఆఫ్ చేశారు. సీట్స్ మాత్రం రెడ్ కలర్లో ఉన్నాయి. చాలా బాగుందన్నమాట. మేమే ఫస్ట్ వెళ్ళామన్నమాట. మేము వెళ్ళి కూర్చున్నాక వస్తున్నారనమాట అందరూ. మేము వెళ్ళిన మూవీ వచ్చేసి శబ్దం అనమాట, హర్రర్ మూవీ. చాలా భయం వేసింది అనమాట ఆ సౌండ్స్కి. మా పాప అండ్ మా బాబు మంచిగా పడుకున్నారనమాట, ఏం విసిగించలేదు. అండ్ మీకు క్లియర్గా పీవీఆర్ మాల్ చూపించలే కదా అండి. అగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పీవీఆర్ అని, ఇదే అనమాట. చాలా పెద్దగా ఉంది మాల్. మూవీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అదేంటంటే నాయుడు గారి kundabiryani అనమాట. ఈ రెస్టారెంట్స్ ఎంట్రన్స్ అయితే చాలా బాగుందన్నమాట, లైటింగ్స్ తోటి. అండ్ లవ్ సింబల్ ఇక్కడ ఉన్నది కదా, ఇదైతే చాలా బాగుంది, హైలైట్ చేస్తుంది అనమాట రెస్టారెంట్ని. అక్కడ కొన్ని ఫొటోస్ అండ్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను మన ఛానల్లో. రెస్టారెంట్ లోపల కూడా చాలా అంటే చాలా బాగుంది అండ్ నీట్గా కూడా ఉంది లైటింగ్స్ తోటి. అండ్ ఫుడ్ ఎలా ఉంటుందో, బాగుంటుందో బాగుండదో అనేసి వచ్చామన్నమాట. ఫస్ట్ ట్రైన్ రెస్టారెంట్కి పోదాం అనుకున్నాము, బట్ అక్కడ బాలే అనేసి ఇక్కడికైతే వచ్చాము. మేము ఇక్కడ ఆర్డర్ ఇచ్చినది kundabiryani అనమాట. అండ్ మా బాబు జ్యూస్ కావాలని చెప్పాడనమాట. సో మా బాబు కోసం లస్సీ కూడా ఆర్డర్ చేసాము.
అది.
ఇదిగో చూడు, ఏం కావాలి నీకు? ఏం కావాలి?
ఫస్ట్ అయితే లస్సీ అయితే ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో అనేసి. టేస్ట్ అయితే చాలా బాగుంది లస్సీ. అండ్ మా బాబుకి అయితే ఇచ్చాను అనమాట. నెక్స్ట్ biryani అయితే ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది biryani. ఇంట్లో చేసుకున్న దానికన్నా ఇంకా చాలా బాగా వచ్చింది. పీసెస్ కూడా చాలా ఎక్కువ వేసారు. అండ్ క్వాలిటీ అయితే సూపర్ అని చెప్తున్నా. నాయుడు గారి kundabiryani ట్రై చేయండి, చాలా బాగుంది. కుండలో పెడతారనమాట. మేమైతే ఇలా రెస్టారెంట్ అండ్ మూవీకి అయితే వెళ్ళాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా Adhyaanthati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తాను. Until then bye bye.